Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువనే లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చిన దాన్ని బట్టి ఆయన ఘననామానికి మహిమ కలుగును గాక. నిజంగా మరి రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ ఆరాధన మీ అందరి జీవితంలో, మేము ఈ సంఘాల్లో ఘనముగా ఆయన నామ మహిమ జరిగిందని విశ్వసిస్తున్నాను. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దైవజనులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఆత్మీయులు అందరికీ కూడా ప్రేమతో ఆహ్వానాన్ని తెలియజేస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనందరం కలిసి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందుకుందాం. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలు బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన అధ్యయన వాక్యంగా యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదహారో వచనం నుండి ఒక మాటను నేను చదివి వినిపించబోతున్నాను. మీరు వెళ్ళి ఫలించినట్లు నేను మిమ్మును ఏర్పరచుకుని నియమించి తిని. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటలు మన కొరకు దీవించునుగా. తలలోంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొక నూతన ఉదయకాలంలో వేకున లేచి మీ పాద సముఖంలో ఉండడానికి నీ కృపలు మమ్మల్ని దాచి నడిపిస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను నాయన. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గత దినాన క్రిస్మస్ ఆరాధన ఘనముగా మా అందరి జీవితంలో నడిపించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా నీ కృపను నెరవేరుస్తున్నందుకు నీ స్తోత్రం. మీ ఆత్మజ నడిపిస్తూ బలపరుస్తున్నందుకు వందనాలు. మరింత బలపరిచి దేవుని నింపండి, మీరు మహిమ పొందండి. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లగా చదివిన వాక్యం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. బహుశా చాలాసార్లు మనం విన్నాము, ధ్యానం చేసాం కూడా. మరొకసారి ప్రభు వారు పలికినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు మన జీవితంలో ఒక ఉపయోగకరమైనటువంటిగా ఫలించే విధంగా మార్చుకుందాం. ఫలములు లేని క్రైస్తవుడు లేక విశ్వాసి తనకు తానే విరుద్ధమైనటువంటి వాడు. ఫలించడం అంటే పునరుత్పత్తి చేయటం. మనము ఇతరులను రక్షించడానికి రక్షించబడ్డాం, ఇతరులను దీవించడానికి దీవించబడ్డాం. అదే మాట, మీరు వెళ్ళి ఫలించినట్లు నేనే మిమ్మును ఏర్పరచుకున్నాను, నియమించుకున్నాను అంటున్నాడు ఆయన. ప్రభువారు స్వయంగా చెప్పిన మాట. క్రీస్తు కొరకు మనుషులను పట్టుట అనేటువంటి ప్రాథమిక పిలుపును మనము గమనించాలి, మర్చిపోకూడదు.
ఫలములు ఫలించడం అనేది ఒక ఐచ్ఛిక అంశం కాదు, కానీ కర్తవ్యం. ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుని యొక్క కర్తవ్యం అది. ఫలాలు ఫలించకపోవడం అనేది సోమరితనం బట్టి ఉండవచ్చు, కానీ నిజానికి అది దుష్టత్వమని నేను ఒక వాక్యము జ్ఞాపకం చేస్తుంది, అలా పిలువబడతా ఉంది. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు అంజూరపు చెట్టును సమీపించిన కాలంలో తినగలిగేటువంటి అంజూరపు పండ్లు ఇంకా ఆరు మాసాలు ఉన్నప్పటికీ కూడా ఒకవేళ ఆ పరిస్థితి ఉంటే కనుక పచ్చికాయలు అనేవి తప్పనిసరిగా ఉండాలి. తొలి ఫలాలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే ఉంటే ఆ చెట్టు ఆ సంవత్సరానికి ఇక కాపు కాయదని అర్థం. ఒకవేళ కాసినట్లు కనబడినా కూడా ఆ చెట్టు యొక్క స్థితిని బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆ చెట్టును శపించినట్లుగా మనం చూస్తున్నాం. మనం కూడా దే తరచుగా దేవుని రాజ్య విస్తరణకు మనం ఏం చేస్తున్నాం అనేటువంటి విషయంలో అధికమైన సర్వసాధారణ ప్రకటన చేయడం అనేది ఆ దాని ద్వారా మనల్ని మనమే మోసగించుకుంటున్న విషయాన్ని కూడా గమనించాలి. అన్నీ కూడా తేట తెల్లమగేటువంటి దినం ఒకటి సమీపిస్తూ ఉంది. ఐదు తలాంతులు, రెండు తలాంతులు పొందిన వ్యక్తి వలె మనము కూడా ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఆత్మీయ, శారీరక మరియు వస్తు వాహన దీవెనల విషయమై ఏం చేశాము అనే దానికి నివేదిక సమర్పించాల్సిన అవసరత ఉంది. అందుకే వాక్యం ఉండదు, ఎవనికి ఎక్కువ ఇవ్వబడినో వాని అది ఎక్కువగా తీయబడును అన్నమాట. ఈ సంఘటనలో ప్రభు తక్షణమే శపించాడు ఆ చెట్టుని. అంజూరపు చెట్టును గూర్చి ఆయన చెప్పినటువంటి మరొక ఉపమానంలో ఏముందనంటే, మూడు సంవత్సరాల ఫలాలు లేకపోయినప్పటికీ కూడా మరొక సంవత్సరము అవకాశము, కృపాకాలం ఇవ్వబడింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇంకా నాలుగు దినాలు ఉన్నాయి, ఇంకా ఐదు దినాలు ఉన్నాయి. ఈ ఐదు దినాల్లో ఒక నూతన సంవత్సరం మన జీవితంలో రాబోతుంది. ఫలించామా? ఒకసారి ఆలోచన చేయాలి. మరొక మరొక కృపాకాలం మనకి ఇవ్వబడతా ఉంది. బహుశా ఇది నేను అంటాను, ఒకవేళ ఇరవై నాలుగో సంవత్సరం మనకు చివరిదేమో. ఫలాలు ఫలించామా? ఫలించే అనుభవం ఉన్నామా? ఒకసారి ఆలోచించేద్దాం. నీ సమయము, తలాంతులు ఆత్మల సంపాదన కొరకు వినియోగించాలి. ఈ జీవితపు ఈ కాలములో ఏమంటే నీకు ఇవ్వనటువంటి ఆ ఆ తలాంతులు దేవుని కొరకు ఉపయోగించాలి, ఆలస్యం చేయకూడదు. ఏమండి, ఆ నిత్యత్వం కారణాల కొరకై ఈ జీవితపు చిన్న చిన్న ఆశయాలను విడిచిపెట్టేసి వ్యక్తిగత ఆత్మల సంపాదన కొరకు ఇరుగు పొరుగు సువార్త సేవలో పాల్గొని నువ్వు ఇంకా నువ్వు పట్టించుకోకపోతే, ఏమండి, ఏం పట్టించుకోకపోతే ఆ చెట్టు ఏ విధంగా నరికి వేయబడవచ్చు, లేదా ద్రాక్ష తోట మంచి కాపరులకు ఇవ్వబడవచ్చు. కనుక నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఒకవేళ ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరిదైతే మన జీవితంలో ఫలాలు లేకపోతే అంజూరపు చెట్టు వల్ల శపించబడేటువంటి జీవితాలు కలిగి మనం నూతన సంవత్సరం వెళ్ళొద్దు. ఫలాలు కలిగి ఫలభరితమైన అనుభవంతో ముందుకు వెళ్తూ ప్రభువును స్తుతిద్దాం. నూతన సంవత్సరంలో అడుగు పెడదాం. దేవుడి మాట మన కొరకు దీవించును. తలవంచి కళ్ళు మూసుకుండి ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మనకు నూతన ఉదయకాలం వేకుని సన్నిధి మాతో ఉంచారు, మీకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు వారి బస్సులు వీక్షిస్తూ బలపడుతున్నారు, ఆత్మీయంగా వారు స్థిరపడుతున్నారు. మరింత వారు బలపరచమని నీ కృపలో వర్ధిల్లింపచ్చు, దీవెనతో నింపమని, సమస్తమైనటువంటి మేళ్లతో నింపి ఆశీర్వాదకరంగా ఉంచి మీరు మాత్రమే సమస్త ఘనత పొందండి. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామాన్ని ప్రార్థనకి సమర్పిస్తున్న తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.